ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కి స్వాగతం. మున్సిపల్ ఎన్నికల నియమావళి ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని సిద్దిపేట సిపి సాధన రష్మి పెర్మాల్ అన్నారు. సిద్దిపేట జిల్లా Cheriyal మండల కేంద్రంలో మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ రెండవ రోజు ప్రశాంతంగా కొనసాగింది. ఈ సందర్భంగా కావాల్సిన ఏర్పాట్లు మున్సిపల్ అధికారులు కట్టుదిట్టం చేశారు. సిద్దిపేట సిపి సాధన రష్మి పెర్మాల్ ఆదేశాల మేరకు HusnabadACP Sadananda నేతృత్వంలో Cheriyal సిఐ భానోత్ రమేష్ నాయక్ పటిష్ట బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఎన్నికల నామినేషన్ ప్రక్రియ సిపి రష్మి సందర్శన అనంతరం మీడియాతో మాట్లాడారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం అన్ని ఏర్పాట్లు కట్టుదిట్టం చేశామన్నారు. ప్రతి ఒక్కరూ కూడా పోలీసు వారికి సహకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ Cheriyal మున్సిపాలిటీ రిలేటెడ్ నామినేషన్ సెంటర్కి విజిట్ చేస్తాం జరిగింది. ప్రజెంట్లీ సిచ్యువేషన్ అంతా పీస్ఫుల్గా నడుస్తుంది. క్యాండిడేట్స్ వాళ్ళ నామినేషన్స్ కోసమని ఇక్కడ ఫైల్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎట్లాంటి ప్రాబ్లం కూడా ఏమీ లేదు. అన్ని సీసీటీవీ సర్వేలెన్స్లో అండ్ వీడియోగ్రఫీ కూడా చేస్తున్నారు ఇక్కడ. అండ్ సీసీటీవీ సర్వేలెన్స్ కూడా ప్రాపర్గా ఉన్నాయి. ఇంకా ఫర్దర్ కూడా ఏమైనా అవసరం ఉంటే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. మా request to all the candidates, మీరు మీ నామినేషన్స్ విత్ ఇన్ టైం వచ్చి ఫైల్ చేసుకోండి. అండ్ ఫర్దర్ ఈ ఎలక్షన్స్ కూడా చాలా ఫ్రీ అండ్ ఫేర్గా కండక్ట్ చేయాలని మేము అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. ఏదైనా ఎట్లాంటి ఇష్యూ అయినా మీరు మీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి, కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అండ్ దాని మీద ప్రాపర్ చర్యలు తీసుకుంటాం. చర్యలు will be taken as per the law. MCC is in force right now. Model code of conduct is in force in specific areas ఎక్కడెక్కడ ఈ ఎలక్షన్స్ అవుతున్నాయి ఇప్పుడు. సో అక్కడ ఉన్న ఎట్లాంటి వైలేషన్స్ ఏమైనా అయితే as per the provisions we will take action.
అందరికీ నమస్కారం. ఈ 2026 ఎలక్షన్ మున్సిపాలిటీలో నామినేషన్ 27 తారీఖు వేయడం జరిగింది. 28 నుంచి మనకు నామినేషన్ స్వీకరించడం జరుగుతుంది. మొదటి రోజు 5 అప్లికేషన్స్ వచ్చాయి. ఈరోజు సెకండ్ ఇంకా కంటిన్యూ అవుతుంది ప్రాసెస్. క్యాండిడేట్తో పాటు ఇద్దరు వ్యక్తులకి అలౌడ్ ఉంటుంది. ఎటువంటి సెల్ ఫోన్ కూడా అనుమతి లేదు. పార్టీ జెండాలు వేసుకొని కూడా రాకూడదు. రిజర్వేషన్ క్యాండిడేట్లకి అయితే 1250 రూపాయలు, అన్రిజర్వ్డ్కి 2500 రూపాయలు ఫీజు ఉంటుంది. ఒకవేళ అభ్యర్థి ఉపసంహరించుకున్నప్పుడు ఆ డబ్బులు రిపోర్ట్ చేస్తాము. ఇప్పుడు సెకండ్ రోజు ఉంది. సాయంత్రానికి వరకు మనకి ఇంత ఉన్నదని తెలుస్తుంది. రేపు లాస్ట్ కాబట్టి బాగా విపరీతంగా ఉండొచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అయితే ఈ సవ్యంగా జరగడానికి మనకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మంచిగా సహకరిస్తున్నారు. పోలీస్ ఫోర్స్ బందోబస్తు ఉన్నది. ఎటువంటి అవాంతరాలు జరగకుండా వాళ్ళ లా అండ్ ఆర్డర్ వాళ్ళ అదుపులో ఉన్నది. ప్రస్తుతం అయితే ఇప్పటి వరకు అంతా ప్రశాంతంగానే జరుగుతున్నది. రేపు కూడా ప్రశాంతంగానే జరుగుతుందని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు నామినేషన్ చేసిన అభ్యర్థుల పరిశీలనప్పుడు వాళ్ళకు ఖచ్చితంగా గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఆ గైడ్లైన్స్ ప్రకారం ఏ ఒక్కటి తక్కువ స్క్రూటినీలో రిజెక్ట్ చేస్తారు. అందుకు అభ్యర్థులు రెండుగా నాలుగు సెట్ల నామినేషన్ ఫామ్స్ కూడా చేస్తున్నారు, అప్లై చేస్తున్నారు. అందులో ఏ ఒక్కరు రిజెక్ట్ ఇంకో దానికి తీసుకోవడానికి ఆస్కారం ఉంటుందని వాళ్ళ ఊహను బట్టి చేస్తున్నారు. కానీ గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళు నామినేషన్ వేసేటప్పటికి ఒక ఎంటీ పాస్బుక్ ఓపెన్ చేసుకుని ఇవ్వాలి. అభ్యర్థులు 1 లక్ష కూడా దాటకూడదు. ఎటువంటి ఎక్స్పెండిచర్ ఖర్చులైనా కానీ ఆ బ్యాంక్ ఖాతా నుండి ఇవ్వాలి చెక్ ద్వారా. అదే అకౌంటబిలిటీ ఉంటుంది. ఒకవేళ తక్కువ వేరే రకం ఖర్చు చేసుకుంటే అది వాళ్ళు ఇంపాసిబుల్, ఎస్ఎస్ టీమ్ వాళ్ళు చూసుకుంటారు. ఇది ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్. ఇది రేపు జరిగే లాస్ట్ నామినేషన్స్కి విపరీతంగా రద్దీ ఉంటుంది. కాబట్టి పోలీసు వాళ్ళు కానీ మీడియా మిత్రులు కానీ కూడా సహకరించాలనేసి Cheriyal మున్సిపల్ కమిషనర్గా కోరుకుంటున్నాను. Thank you very much.